బాలకృష్ణ కాన్వాయ్ను అడ్డుకున్న పోలీసులు రంగంలోకి దిగిన young tiger junior NTR. Junior NTR మాత్రం ఇప్పుడు తన బాబాయ్ అయిన బాలకృష్ణ గారిని అడ్డుకున్న పోలీసుల దగ్గరికి వచ్చి ఆయనని బయటికి తీసుకురావడం మాత్రమే కాకుండా పోలీసులకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారట. మరి దీనికి సంబంధించిన ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం చాలా చాలా వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. జూనియర్ ఎన్టీఆర్ తన బాబాయ్కి ఎంత వ్యతిరేకంగా ఉంటారో అందరికీ తెలిసిందే. అంటే జూనియర్ ఎన్టీఆర్ గారికి నందమూరి బాలకృష్ణ గారు అంటే ఇష్టం ఉన్నప్పటికీ కాస్త కుటుంబ కలహాల వల్ల ఇద్దరు కూడా ఎడమొహం పెడమొహం లాగా ఉంటారు. అయితే మరి ఇదంతా కూడా ఇలా ఉంటే ఇప్పుడు మాత్రం బాలకృష్ణ గారు ఒక పక్క సినిమాలో నటిస్తూనే మరొక పక్క రాజకీయ రంగంలోనూ అంత విజయవంతంగా ముందుకు సాగిపోతున్న విషయం మనందరికీ తెలిసిందే కదా. అందులో భాగంగానే ఇప్పుడు మాత్రం ఒక ప్రచార రంగంలోకి వెళ్తున్న నేపథ్యంలో బాలకృష్ణ గారి యొక్క కార్ని పోలీసులు అడ్డుకున్నారట. ఇక ఇలా అడ్డుకోగానే ప్రముఖ సినీ నటుడు రాజకీయవేత్త బాలకృష్ణ గారు ఒక్కసారిగా పోలీసులపై ఫైర్ అయ్యారట. అయినప్పటికీ పోలీసులు మాత్రం అసలు ఆయన మాట వినలేదట. ఇక దీంతో ఈ విషయం తెలుసుకున్న యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ వెంటనే రంగంలోకి దిగారట. ఇక పోలీసులతో మాట్లాడుతూ, మీరు ఎవరిని ఆపారో ఒక్కసారైనా ఆలోచించండి. తను సినీ ప్రముఖుడు మాత్రమే కాకుండా ఒక ప్రముఖ రాజకీయవేత్త, ఎల్లవేళలా ప్రజా సంక్షేమం కోసం ఆరాటపడే ఒక గొప్ప మహానుభావుడు. అలాంటి ఒక గొప్ప మహానుభావుడిని మీరు మాత్రం ఇలా నడి రోడ్డుపై ఆపడం అసలు కరెక్ట్ కాదు. తన గురించి ఏమాత్రం తెలుసుకున్నా కానీ మీరు ఇలా పని మాత్రం చేయరు అంటూ పోలీసులకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తూనే ఈ తక్షణమే మీరు మాత్రం ఈ యొక్క కార్ని వెళ్ళేలా చేయాలి అంటూ ఆదేశాలు కూడా ఇచ్చారట. ఇక దీంతో జూనియర్ ఎన్టీఆర్ ఇలా వార్నింగ్ ఇచ్చేసరికి పోలీసులు సైతం వెంటనే నందమూరి బాలకృష్ణ గారి యొక్క కాన్వాయ్లకి అడ్డు తప్పుకున్నారట. మరి ఈ విషయాలు కాస్త నెట్టింట ఇప్పుడు మాత్రం ఎంతగానో వైరల్గా మారుతున్నాయి. ఏదేమైనప్పటికీ నందమూరి బాలకృష్ణ గారు అంటే జూనియర్ ఎన్టీఆర్ గారికి అభిమానం ఎక్కువగానే అన్నట్లుగా తెలుస్తోంది.